పూణే-ఒకాయమా ఫ్రెండ్‌షిప్ గార్డెన్ లేదా pu la deshpande garden. ఇది పూణేలో ఉండే అతిపెద్ద తోటలలో ఇదొకటి. ఈ గార్డెన్ను ఎక్కడి నుంచి చూసి బిల్డ్ చేసినారంటే ఇది ఒకాయంలో ఉండే కొరాకు ఎన్ గార్డెన్, అది త్రీ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉందన్నట. ఆ గార్డెన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ గార్డెన్ని బిల్డ్ చేశారు. దీనికి అందుకే పేరు పూణే-ఒకాయమా ఫ్రెండ్‌షిప్ గార్డెన్. ఈ గార్డెన్లో మీరు న్యాచురల్గా వాటర్ ఫ్లో అయ్యేది మీరు చూస్తారు. ఆ వాటర్ ఫ్లో మొత్తం గార్డెన్ అంతటా వ్యాపిస్తుంది అన్నమాట. ఇది టెన్ ఎకరెస్ ల్యాండ్లో ఈ గార్డెన్ అనేది ఉంది. ఇది అంతా మొత్తం ఇక్కడ లోపల వెళ్తే మీకు జపానీస్ స్టైల్లో ఈ గార్డెన్ని బిల్డ్ చేశారు. ఎస్పెషల్లీ ఇక్కడ సల్మాన్ ఖాన్ గారి మూవీ బాడీ గార్డ్లోని ఒక song I love you song అనేది ఇక్కడే షూట్ చేశారు. మరెన్నో ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అనుకునేది అయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి. Thank you.